హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాగుల పంచమి అండి. నాగుల పంచమి రోజు ఇలా పుట్టకు పాలు పోసి వచ్చినాం మేము అందరము మా ఇంట్లో. ఇగో పుట్ట దగ్గరికి వెళ్ళినాము, పూజ చేసుకున్నాం.
ఇంకోసారి ఇంకోసారి జరా జరా మొక్కు, వంగి మొక్కు, ఇంకో వంగి మొక్కు, వంగి మొక్కు, తలగాడి మొక్కు, తలగాడి మొక్కు.
పూజ చేసుకున్నాక పాలు పోసినాక వీడియో తీసిరండి మా వాళ్ళు. ఫస్ట్ నుంచే తీసేది ఉండే కానీ ఇక పూజ అయిపోయింది. అయిపోయి పిల్లలతోటి కాలేదండి వీడియో తీయడము. ఆడికి మా కోడలు తీసింది.
ఎందుకు కొడితే నీకు
మేము ఈరోజు పూజ చేసుకున్నాము. అన్నీ తీసుకొని పోయినండి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అగరబత్తులు, ఆకుపత్రము, పువ్వులు ఇవన్నీ పెట్టి పూజ చేసినానండి నేను.
ఎందుకు కొడితే నీకు
ఇగో పువ్వులు పెట్టినాక పాలు పోస్తున్నాము. ఇక్కడ విగ్రహాలు ఉంటాయి మా కాలనీలో. పూజ చేస్తున్నామండి. ఇగో చూడండి, నాగుల పంచమి రోజు చాలా మంచి రోజు అండి. నాగదేవతల పూజ చేయాలి, చాలా మంచిగా ఉంటుంది. అందరికీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు, అన్ని విధాల మంచిదండి. నాగదేవతకు చేస్తే చాలా మంచిదండి. ఆరోగ్యానికి గిట్ట ఆరోగ్యం గిట్ట మంచిగా సహకరిస్తుంది. ఆవుకు పెడుతున్నానండి నేను పుట్నాలు, బెల్లము కానీ చక్కెర కానీ. ఆవు పూజ గిట్ట చేస్తున్నా.
గంగాబోధాస్యోస్వాన్ విందే జంబృదానస్య ప్రైతో భూత్వా జుహుయాదాఖ్యమన్వహం త్రయ పంచదశంచ శ్రీకామసంచ శ్రీం హ్రీం త్రింగ కమలాలయ ప్రజ ప్రజ శ్రీం హ్రీం త్రీం త్రీ మహాలక్ష్మీదేవ్యే నమః.
ఇగో మా మా ఇంటి దగ్గర సుబ్రహ్మణ్య స్వామికి గుళ్ళో పూజ చేస్తురండి పంతులు గారు. పూజ అవుతుంది, అభిషేకం గిట్ట అవుతుంది. అదేమో మా కాలనీలో గుడి దగ్గర, ఇదేమో కొంచెం దూరం ఉంటుంది మా ఇంటికి.
ఓం హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణయస్ప్రియ ఓం నమో భగవతే రుద్రాయ.
ఇది అభిషేకం అయిపోతుంది.
ఓం నం నమస్తే రుద్రమన్యం ద్వాదశే నమః.
ఈరోజు నాగుల పంచమి కదనండి, చాలా మంచిది.
నమస్తే బ్రహ్మణే బాహుభ్యాం తేనాయ దశోదమాజం బభూవతే నమః.
అభిషేకం గిట్ట చేస్తుండ్రు పంతులు గారు సుబ్రహ్మణ్య స్వామికి.
శివాద్రవ్యాయాతవదయానో రుద్రముడయాయాతే రుద్రశివాదనోరఘోరావాభగాజనిదయానతను వాసంతమయాకృతం దాపజాగసి యామిషంగిరిదం దహస్తే వివర్షస్తవేశమాంగిరత్రదాంగురుమాయకం తే పురుషం జగతో శివేన వృషాత్వా దిశాచ్చావధామసి యథానస్తర్వవిద్యగదష్మకం సుమనాసురోధ్య వోచదశ ప్రథమో దేవ్యో పశు అహేగుశ్చ సర్వాన్ జంభయం సర్వా ఆశ్చ యాతధాన్యः సవ్యస్తామ్రో అరుణవతవప్రుస్సు మంగళः యజేమాగం రుద్రావిదో దిక్షు శ్రుతాస్తాస్రుతో వైశాఖమహేడయమహ సవ్యో సర్పతనేరగ్రే భవలో యదः ఉదయం గోపాదృశన్నదృశన్నుదహర్యः ఉదయం విశ్వాభూతాన్ దృష్టోమృయాతనः నమో సునీరగ్రీవాయ సహస్రాక్షాయ మిడిసే దోర్యస్తదత్వానోహం తేభ్యో నమః.
ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి టెంపుల్. ఇగో పూజ అండి ఈరోజు మా ఇంటి దగ్గర అన్ని పూజలు అయిపోయినాయండి మాకు. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా పుట్టల పాలు పోసినాము, జొన్న పేలాలు ఇవన్నీ తీసుకుపోవాలండి. అభిషేకం అవుతుంది చూడండి సుబ్రహ్మణ్య స్వామికి. ఈరోజు ఇంతేనండి మా పూజ. గుడికి వెళ్ళి పుట్టల పాలు పోసి వచ్చినాము అందరము మా ఇంట్లో.
వరుణయోరాత్మయోర్జాం యాశ్చదేహస్త్రిశోపరాధా భగోపవదతే నోస్వగం సహస్రాక్షతే జుధేశీర్జల్యానాముఖాదివోనస్మనా భవ విద్యం ధనః కవర్దినో విదల్యోపానవాగుతానే సమస్తేష వాపురస్న శంకరిः యాతే హేతుర్మే రుష్టమ హస్తే బభూవ తేదనోతే ఆత్మాన్ విశ్వతస్మ యక్ష్మయా పరిభ్యా నమస్తే స్వాయ ధాయానాయ విష్ణవే ఉభాభ్యాం దేనమ బాహుభ్యాం తో ధన్మనే ప్రతే ధన్మనో హితస్మానుక్తిస్తుదా దోషితిష్టవారే.
సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం ఇది. అభిషేకం డైరెక్ట్ చూడొచ్చండి. ఇట్లా మనము గుడికి పోకున్నా కానీ ఇట్లా అభిషేకం అన్న చూస్తే చాలా మంచిదండి. అభిషేకం అయిపోయింది, అలంకరణ చేసారు సుబ్రహ్మణ్య స్వామికి చూడండి. ఇంతేనండి ఈరోజు మా ఇంట్లో పూజ. పుట్ట దగ్గరికి వెళ్ళినాము, ఇగో అన్నీ పెట్టినాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే మా ఇంట్లో పూజ. ఇదే పుట్టకాడికి వెళ్ళినాము, నాగుల పూజ చేసి వచ్చినామండి.